జిల్లేడు పూలు అంటే శివునికి చాలా ప్రీతికరం. అలాంటి 1000 తెల్ల జిల్లేడు పూలు తెచ్చి శివుడికి సహస్రనామ పూజ చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, ఒక్క గన్నేరు పువ్వుతో పూజ చేస్తే అంత ఫలితం ఉంటుందంట. గన్నేరు పువ్వులతో చేసే పూజ కంటే కూడా ఒక బిల్వపత్రం సమర్పించి చేసే పూజ ఇంకా చాలా శ్రేష్టకరమంట. 1000 తామర పువ్వులను సమర్పించి పూజ చేసే కంటే కూడా ఒక ఉమ్మెత్త పువ్వుతో చేసే పూజ చాలా శ్రేష్టం. 1000 ఉమ్మెత్త పువ్వులతో చేసే పూజ కంటే కూడా ఒక జమ్మి పత్రితో చేసే పూజ చాలా శ్రేష్టమట. 1000 జమ్మి పత్రితో చేసే పూజా ఫలాన్ని ఒక తుమ్మి పువ్వుతో చేసే పూజ అందిస్తుందంట. సాధారణంగా శివునికి బిల్వదళాలు అంటే చాలా ఇష్టం. బిల్వదళాలతో చేసే పూజ చాలా శ్రేష్టకరం అంటారు కదా, కానీ బిల్వదళాల కంటే కూడా తుమ్మి పువ్వులతో చేసే పూజ చాలా ఉత్తమ ఫలితాన్ని ఇస్తుందంట. మీకు తుమ్మి పువ్వుల గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఈ వీడియో కిందే లాంగ్ వీడియో ఇచ్చానండి. తుమ్మి ఆకులు దేనికి యూజ్ అవుతాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో కింద లాంగ్ వీడియో ఉంది, చూడండి.